సాయి చరితము. మనోహరం మహావరం సాయి చరితము. సర్వఫలం పాపహరం సాయి నామము. సర్వఫలం పాపహరం సాయి నామము. మనోహరం మహావరం సాయి చరితము. మనోహరం మహావరం సాయి చరితము. సాయి రూప దర్శనమే మహానందము. సాయి రూప దర్శనమే మహానందము. పరమ ప్ర పదమునకు త్రోవ సాయి నామము. పరమ పదమునకు త్రోవ సాయి నామము. సాయి గీత అనుసరణే జన్మ సఫలము. సాయి గీత అనుసరణే జన్మ సఫలము. సాయి నామ స్మరణమే సుఖదాయకము. సాయి నామ స్మరణమే సుఖదాయకము. మనోహరం మహావరం సాయి చరితము. మనోహరం మహావరం సాయి చరితము. సర్వఫలం పాపహరం సాయి నామము. సర్వఫలం పాపహరం సాయి నామము. మనోహరం మహావరం సాయి చరితము. మనోహరం మహావరం సాయి చరితము.